Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో రైతులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. పంట కోసి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ వడ్లు కొనుగోలు కేంద్రం లోను ఉన్నాయని, వానలకు వడ్లు తడిసి తీవ్ర నష్టం వాటిల్లుతుందని, మరో 2 రోజుల్లో భారీ వర్షాలున్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరించిందని, అధికారులు స్పందించి ఆలోపు వడ్లను తరలించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కోనరావుపేట ఎంఆర్ఓ మరియు కొలనూరు ఫ్యాక్స్ చైర్మన్ స్పందించి ఫోన్లో మాట్లాడడంతో ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో మల్కపేట మాజీ ఉప sarpanch Anjaiah, PACS director Javvaji Devaiah, BJP నాయకులు జలేందర్, మహిపాల్, తిరుపతి మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ధాన్యాన్ని వెంటనే.
మల్కపేట గ్రామంలో రైతుల వడ్లను వెంటనే కొనుగోలు చేయాలని మల్కపేట రైతు మొత్తం కూడా ఇక్కడ బస్టాండ్లో కూర్చోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకొని ఈ వడ్లను కొని ఆదుకోవాలని మేము మల్కపేట రైతుల పక్షం నుంచి హెచ్చరిస్తున్నాం. అలాగే ఇప్పటికీ 2 నెలలు అవుతుంది, అయినా కానీ వడ్లు కొనుగోలు చేయడం నిజంగా ఎంత దుర్భాగ్యం అంటే ఈ రైతులను పట్టించుకున్న పాపాన ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కూడా లేడు, ఏ ఒక్క మిల్లర్లు కూడా లేడు. అసలు ఈ ప్రభుత్వం మిల్లర్లకు కొమ్ము కాస్తుందని మేము భావిస్తున్నాం. ఈ రైతులను పట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో నిజంగా చాలా రోజులు ఉండదు. రైతుల బాధలను తీర్చకుంటే మాత్రం మేము పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసుకు ధర్నాగా వెళ్లే ప్రయత్నిస్తాం. వెంటనే అధికారులు గాని, చైర్మన్ గాని, మిల్లర్లు గాని ప్రభుత్వం వెంటనే దీనిపై స్పందించి రైతుల వడ్లను కొనుగోలు చేసి వెంటనే లారీలను పంపించి కొనుగోలు, లేదంటే వర్షాకాలం వచ్చే సూచన ఉన్నది. ఆల్రెడీ ఇంకొక 15 రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతులు నట్టేట ముంచడం తప్ప ఇంకొక మరొక ఉద్దేశం కాదని చెప్పి ఈ రైతుల మల్కపేట రైతుల పక్షం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.